సమాజానికి ఉపకరించని విద్య నిరర్ధకం. మన దేశంలో ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు. కానీ వారు దేశానికి చేస్తున్న ఉపకారం ఏమిటి? పరులను సుఖపెట్టడమూ లేదు, తాము సుఖపడడం లేదు. హృదయానికి ఆనందం కలిగించే చదువులు చదవాలి. సమాజంలో బాధలు పడేవారు కోట్లాది మంది ఉన్నారు. వారిలో ఒక్కరినైనా మీరు ఆనందింపజేయడానికి ప్రయత్నిస్తున్నారా? పుస్తకాల్లో ఉన్నది కంఠస్థం చేసుకుని పరీక్షా హాలుకు పోయి తలను ఖాళీ చేసుకుని బయటికి వస్తున్నారు. అంతేగాని అసలు చదువంటే ఏమిటి, ఈ చదువు వల్ల తమకు సమాజానికి కలుగుతున్న ఉపకారమేమిటి అని ఎవరూ విచారణ చేయడం లేదు. చదువులన్నీ చదివి చాలా వివేకి అయి మదిని తన్నెరుగడు మందమతుడు. ఎంత చదువు చదివి ఏ రీతి నున్నను హీనుడవగుణంబు మానలేడు. తరచి చదువు చదువ తర్కవాదమేగాని పూర్ణ జ్ఞానం ఎప్పుడు పొందలేడు. చదువులన్నీ చదివి చావంగ నేటికి చావులేని చదువు చదువవలయు.